ఈరోజు మనం కుల్కీ షర్బత్ చేయడం జరుగుతుంది. మా మన యూట్యూబ్ వ్యూ వ్యూవర్స్లో ఒక ఫ్రెండ్ కామెంట్ చేయడం జరిగింది. ఆ బ్రదర్ మనకి కుల్కీ షర్బత్ ఒకసారి ట్రై చేసి మీరు వీడియో చేయగలరా అనేసి అడిగాడు. మా ఫ్రెండ్ కోసమే ప్లస్ అలాగే అందరికీ కూడా కుల్కీ షర్బత్ అనేది నాకు కూడా కొత్తగా అనిపించింది. ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం ముందనేసి మన దగ్గర అది అది కాక మన దగ్గర అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి ఉన్నటివే కాబట్టి ఒకసారి ట్రై చేద్దామనేసి నేను కూడా ట్రై చే ట్రై చేసి ఆల్రెడీ తాగి మీకు కూడా ఒకసారి వ్యూవర్స్కి బాగుందని చెప్పి ఒకసారి చేయాలని వీడియో మీ ముందర రావడం జరిగింది. ప్లీజ్ మీరైతే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ మీరు దయచేసి లైక్ సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా కొత్త కొత్త వీడియోస్ కొత్త కొత్త ఇంకా నాకు కూడా చేయాలనే ఎంకరేజ్మెంట్ మీ యొక్క లైక్లు షేర్లు ప్లస్ కామెంట్స్ ఇలా చేస్తేనే నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుంది. ప్లస్ ఇప్పుడు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వాటర్, సజ్జా గింజలు, సజ్జా గింజలు నానబెట్టింది నైట్ అంతా నానబెట్టేసిన సజ్జా గింజలు, షుగర్ సిరప్. ఈ షుగర్ ఉంది కదా, ఈ షుగర్ని వాటర్ లాగా చేసుకున్నాను. వేడి చే వేడి స్టవ్ మీద పెట్టేసి సిరప్ లాగా చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ సాల్టు కావాల్సింది, సాల్టు, ఇది సాల్టు. మరి నిమ్మకాయని లెమన్ ఇట్లా లేయర్గా కోసి లాస్ట్లో డిజైనింగ్ కానీ ఇట్లాగా డిజైనింగ్కి కానీ ఇలాగ చేయడానికి ప్లస్ ఒకటి లోపల డ్రా చేయడానికి ఒకటి చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒకటే, ఇది ఇన్ని పెట్టాను కదా, ఇన్ని వేసుకుంటారు, ఇన్ని వేసుకుంటే మరి వేరే విధంగా పోతుంది. ఓన్లీ ఒక్క పచ్చిమిర్చి మాత్రమే మనము ఈ ఈ కూల్ డ్రింక్ వాడతాం. జస్ట్ ఇంకా వెళ్ళిపోదాం, స్టార్ట్ చేస్తాం. అలాగే ఐస్ ఐస్ కూడా, అలాగే ఐస్ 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 క్యూబ్స్, ఇది దీని గురించి మళ్ళీ చెప్తాను స్టోరీ, ఇది ఐస్ క్యూబ్స్ ఎలా చేయడం అనేది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఫస్ట్ గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్లోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్, మరి దాని తర్వాత సిరప్, షుగర్ సిరప్, షుగర్ ఉంది కదా, షుగర్ని వాటర్ లాగా చేసి పెట్టుకున్నాం. మొత్తం ఒక ఫోర్ స్పూన్స్, ఫోర్ కానీ ఫోర్ కానీ ఫైవ్ కానీ వేసుకోండి స్పూన్స్ షుగరు. మరి ఐస్ క్యూబ్స్, ఐస్ క్యూబ్స్ మీకు ఎంత చల్లగా కావాలనుకుంటే అంత చల్లగా వేసుకోండి, కూలింగ్ కోసం మీకు తాగడానికి ఎంత వీలవుతుందో అలాగా. నెక్స్ట్ వచ్చేసి లెమన్, లెమన్ హాఫ్ పిండితే చాలు, నేను జస్ట్ లెమన్. నెక్స్ట్ పచ్చిమిర్చి చిన్నది చేస్తానండి, ఒకసారి చిన్నది ఒకసారి ట్రై చేయండి. చిన్న మిర్చిని వేసుకొని ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే మరి ఇబ్బంది పడకూడదు. చిన్న మిర్చినే కొంచెం ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను నేను నిన్న తాగి ఒకసారి చేసి ఇది ఎలాగుంటుంది అనేది తాగి దీని తర్వాత నేను చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఈ కూల్ డ్రింక్ తాగేదానికి. ఇది ఒక చిల్లీ జస్ట్ ఇట్లా లేయర్గా కట్ చేసి ఒకటి ఇలాగా చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి డిజైన్ లాగా ఈ గ్లాస్కి డిజైన్ చేసేలాగా జస్ట్ జస్ట్ డిజైన్ లాగా ఒకటి పెట్టాను. జస్ట్ లెమన్ కూడా ఒకటి ఇందులో వేసేద్దాం. దీనికి కూడా కుల్కీ షర్బత్ కదా డిజైనింగ్కి, మన కుల్కీ షర్బత్ డిజైన్ గ్లాస్ డిజైనింగ్ ఇదంతా షేక్ చేసి ఇదంతా మిక్స్ చేద్దాం. నెక్స్ట్ సాల్ట్ కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకుని ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా లైట్గా సాల్ట్ ఇది. నెక్స్ట్ సజ్జా గింజలు ఒక స్పూన్, ఒక స్పూన్ వేసుకోండి, నో ప్రాబ్లం. ఒక స్పూను నైట్ అంతా నానబెట్టిన ఈ సజ్జా గింజలు, ఈ సజ్జా గింజలు ఒక స్పూన్ మొత్తం ఇలాగా మిక్స్ చేసి, మామూలుగా అయితే షేక్ చేస్తే కనుక దీంట్లో ఉండే ఫ్లేవర్, ఈ మిర్చిలో ఉండే ఫ్లేవర్ కొంచెం లోపలికి ఇదవుతుంది. నేను ఇప్పుడు షేక్ చేయలేను కాబట్టి దీన్ని నేను జస్ట్ ఇలాగా ఓకేనండి. మన కుల్కీ షర్బత్ రెడీ అయిపోయింది చూడండి. ఏదైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలాగ చేసి కొత్తగా డిఫరెంట్గా ఇస్తే కొద్దిగా బాగుంటుంది. ప్లస్ ఈ కుల్కీ షర్బత్ రిఫ్రెష్మెంట్ కూడా బాగుంటుంది. ప్లస్ ఇది మన బిర్యానీ, కుష్కా, రాగి సంకటి ముద్ద తిన్నప్పుడు, చికెన్ ముద్ద తిన్నప్పుడు ఇలాంటి జ్యూస్ కానీ తాగితే ఇలాంటి జ్యూస్ కానీ తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, కొంచెం బాగుంటుంది. ఓకే, తాగి ఇప్పుడు తాగి చూసాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన కామెంట్స్లో కూడా ఎలాగుందో ఒకసారి.
సూపర్గా ఉందండి. కొత్త ఫ్లేవర్, మీ కొత్త ఫ్లేవర్ ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అన్నీ మన మీకు దొరికే ఐటమ్సే కాబట్టి ఒకవేళ సజ్జ గింజలు లేకపోయినా పర్లేదు, మీ ఇంట్లో ఉన్న సాల్ట్ చక్కెర దీంతోనే ట్రై చేయండి. సూపర్గా ఉందండి.
నాకు.
Thank you so much అండి. ఈ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించినట్లయితుంది.